ఇప్పటి వరకు కొనసాగించిన sit విచారణ అనంతరం ఓ షాకింగ్ న్యూస్ ఇప్పుడు Tollywood లో హల్చల్ చేస్తుంది. మొదటి జాబితా కింద sit అధికారులు 12 మందికి నోటీసులు ఇచ్చి విచారణ జరుపుతున్న విషయం తెలిసిందే. అయితే ఈ విచారణ చివరి దశకు చేరుకుంది ఇప్పుడు. దీంతో ఇప్పుడు sit అధికారులు ఎవరిపై ఎలాంటి ఛార్జిషీట్ తయారు చేస్తారనే ప్రచారం జోరందుకుంది. ఈ విచారణలో విచారణ ఎదుర్కొన్న ఇద్దరికి మాత్రం ఈ drugs కేసు మెడకు చుట్టుకునే అవకాశాలు ఉన్నాయని జోరుగా ప్రచారం జరుగుతోంది. ఈ ఇద్దరిపై చర్యలు తీసుకునేందుకు కావలసిన అన్ని రకాలైన సాక్ష్యాలను sit అధికారులు ఈ విచారణలో సేకరించినట్లు సమాచారం. మత్తు పదార్థాల వినియోగం కేసులో ఇద్దరు సినీ ప్రముఖులు అడ్డంగా బుక్కైపోయినట్లు తెలుస్తోంది. ఇప్పుడు వారు బాధితులే కాదు, నేరస్తులని కూడా నిర్ధారించే పక్కా సాక్ష్యాలను sit అధికారులు పట్టుకున్నట్లు సమాచారం. ఆ ఇద్దరు సినీ ప్రముఖులు drugs సరఫరా చేశారనడానికి ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 6 రకాలైన సాక్ష్యాలను sit సిద్ధం చేసినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో NDPS 1985 చట్ట ప్రకారం ఈ ఇద్దరు సినీ ప్రముఖులపై కేసులు నమోదు చేసేందుకు sit రంగం సిద్ధం చేస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. అంతేకాకుండా ఇప్పటికే డ్రాఫ్ట్ కాపీని కూడా sit అధికారులు సిద్ధం చేసినట్లు విశ్వసనీయంగా సమాచారం. ఇప్పటివరకు జరిగిన విచారణలో నలుగురు సినీ ప్రముఖులు గతంలో drugs వాడామని ఇప్పుడు మానేసినట్లు చెప్పినట్లు తెలిసింది. మిగతా వారు ఆ అలవాటే లేదన్నారని, దీంతో drugs సరఫరాదారులు ఎవరు, వినియోగించిన వారెవరో తేల్చడమే అసలైన పనిగా sit భావిస్తోంది. ఇప్పుడు ఇందుకు సంబంధించిన డాక్యుమెంటేషన్ వర్క్ను పూర్తి స్థాయిలో రూపొందించడంలో అధికారులు నిమగ్నమై ఉన్నారు. సొంత అవసరాల కోసం బయటి వారితో తెప్పించుకొని ఆ తర్వాత తానే సహచరులకు డ్రగ్ అందించినట్లు ఓ ప్రముఖుడిపై అభియోగాలున్నాయి. అయితే ఇలా drugs సరఫరా చేశాడన్న అభియోగాలకు పక్కా సాక్ష్యాలు లభించడం, వారంతా పలు సినిమాలకు కలిసి పనిచేసిన వారు కావడంతో ఆ ప్రముఖుడిపై కేసు నమోదు చేసేందుకు రంగం సిద్ధమవుతోందని సమాచారం. అయితే విచారణ ఎదుర్కొన్న మరో నటుడిని సరఫరాదారుడిగా గుర్తించాలా, బాధితుడిగా గుర్తించాలా అన్న డైలమాలో అధికారులు ఉన్నట్లు సమాచారం. ఈ వీడియో మీకు నచ్చితే ఓ లైక్ కొట్టండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ Free Ticket ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.